హలో అండి, మొక్కల పిచ్చోళ్ళమంతా కలిసి ఒక గ్రూప్ అయితే ఫామ్ అయ్యి మీటింగ్స్ పెట్టుకుంటూ, సీడ్స్ షేర్ చేసుకుంటూ, మొక్కలు షేర్ చేసుకుంటూ, తక్కువకి మొక్కలు, ఎరువులు ఇవన్నీ తెప్పించుకుంటూ, గార్డెనింగ్ అనేది కష్టమైన పని కాదు, చాలా ఇష్టంతో చేసే ఈజీ వర్క్. చాలా మైండ్కి రిలాక్సేషన్ ఉంటుంది, హెల్త్ బాగుంటుంది, పిల్లలకి కూడా మంచి అలవాట్లు వస్తాయి. ఇలా మనం మొక్కలు పెంచుతూ పిల్లల్ని కూడా ఆ పనిలో ఇన్వాల్వ్ చేయడం వల్ల. ఇక ఈ మొత్తం పనికి శ్రీకారం చుట్టింది శ్రీనివాస్ హర్కర్ గారు. ఆయన హైకోర్టులో క్రిమినల్ లాయర్. తర్వాత సరోజ మేడం గారు మాకందరికీ సపోర్ట్ ఇస్తూ, ఐడియాస్ ఇస్తూ ఇలా ముందుకు నడిపిస్తున్నారనమాట. మొక్కలన్నీ మనకి చాలా తక్కువ ప్రైస్లో మన ఇంటి వరకే వచ్చేస్తాయి. ఇది ప్రతి సిటీలో, కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను, ప్రతి సిటీలో గ్రూప్స్ అనేటివి ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్స్. దీనికి ఏం మెంబర్షిప్ ఉండదు, అమౌంట్ ఉండదు, ఏమీ ఉండదు అనమాట. జస్ట్ మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చిన్నపాటి గార్డెన్, 4 కుండీలు పెంచుకున్నా కూడా వాళ్ళు గార్డెనర్తో సమానమే. అందరూ ఒక చోట చేరి ఇలా ప్రతి నెల కానీ 2 నెలలకు కానీ కుదిరినప్పుడు మీటింగ్స్ పెట్టుకోవడం, ఆ మీటింగ్స్లో షేర్స్ చేసుకోవడం, సీడ్స్తో పాటు సజెషన్స్, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళు ఏ పద్ధతిలో పెంచుతున్నారు, సక్సెస్ ఎలా అవుతున్నారు, లేదా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అడగటం, ఇవంతా కూడా గార్డెనింగ్ డిస్కస్ గ్రూప్లో కూడా చేస్తారు, మీటింగ్స్లో కూడా చేస్తారనమాట. అందులో భాగంగా ఈ June నుంచి మొదలుపెట్టిన ఇంకొక కొత్త ఐడియా అని చెప్పుకోవచ్చు, గార్డెనర్స్ని ఇంకాస్త మోటివేట్ చేస్తూ, ఇంకాస్త అప్రిషియేట్ చేస్తూ ముందుకెళ్ళడం. ఇది సరోజ మేడం చెప్పారు మాకు. ఇది కూడా శ్రీనివాస్ హర్కర్ గారే ఐడియా ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసి అందరికీ నేర్పించారనమాట. అదేమంటే ప్రతి నెలలో మూడో ఆదివారం ఒక గార్డెనర్ ఇంటికైతే ఇన్వైట్ చేస్తారు. మనం వెళ్ళడం, వాళ్ళ సలహాలు సూచనలు, ఎలా పెంచుతున్నారు గార్డెన్, ఏం మొక్కలు ఉన్నాయి అవంతా విజిట్ చేయటం. ఇది గార్డెనర్స్ విజిట్ మీట్ లాగా అనమాట. మెయిన్ మీటింగ్స్ వేరే ఉంటాయి, ఇది విజిట్ మీట్. వెళ్ళడం, వాళ్ళకి మన తరపున ఒక గిఫ్ట్ అయితే ఇవ్వడం, మొక్కల్ని గిఫ్ట్స్ ఇచ్చుకుంటాం మేము, వేరే ఏమి వస్తువులు అలాంటివి ఇవ్వమన్నమాట. ఈ మీట్లో స్పెషల్ ఏమంటే మన గ్రూప్లో ఉన్న డాక్టర్స్ కూడా ఉన్నారండి. లాయర్స్, డాక్టర్స్, చాలా గొప్ప స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా మొక్కలపైన ఎంతో ఇష్టంతో ఈ గ్రూప్స్లో జాయిన్ అవుతున్నారు. ఈ గార్డెనర్ విజిట్ మీట్ సండే పెట్టడం వల్ల అది కూడా సాయంత్రం 4 నుంచి 6 వరకు పెట్టామన్నమాట. సో డాక్టర్స్కి కూడా రావడానికి వీలైంది. గైనకాలజిస్ట్ డాక్టర్ శ్యామ్ సుధా గారు వచ్చారు. ఇంకా ఐ స్పెషలిస్ట్ అయిన భారతీ హాస్పిటల్ నుంచి స్వరూపరాణి మేడం వచ్చారు. అలా ఈ మీట్ చాలా సరదాగా ఎంతో ఇన్ఫర్మేషన్ స్పీచ్తో చాలా ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేసుకుంటూ సరదాగా గడిచిపోయింది 2 గంటలు.
దీని తర్వాత నెక్స్ట్ మీట్కి కూడా కాస్త ప్లాన్స్ వేసుకున్నాము, నెక్స్ట్ మీట్లో ఏం చేద్దామనేసి. నెక్స్ట్ మీట్ విజిటింగ్ మీట్ కాకుండా, అంటే సండే మంత్లీ ఒక విజిట్ మీట్ ఉంటుంది ప్రతి ఇంటికి ఒకరింటికి వెళ్ళేలాగా, మంత్లీ మూడో ఆదివారం అనమాట. కానీ తర్వాత మొక్కలు నార్మల్గా తెప్పించేది డిస్ట్రిబ్యూట్ చేసుకునే మీటింగ్ వేరే ఉంటుంది, మెగా మీట్స్ వేరే ఉంటాయి. దానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మనకి సలహాలు ఇవ్వటానికి కానీ, అవి న్యాచురల్ పద్ధతిలో మనము ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఎలా చేసుకొని మొక్కలకి వాడుకోవాలి, ఇవంతా కూడా చెప్పడానికి కూడా చీఫ్ గెస్ట్ని అలా పిలిచి మనం కాసేపు నాలెడ్జ్ కూడా తీసుకునే విధంగా ఉంటుంది మెగా మీట్స్. సో ఇందులో ముఖ్యంగా ఎవరైతే చేరాలనుకుంటున్నారో ప్రతి సిటీకి సిటీజీ గ్రూప్స్ అనేవి ఉన్నాయి. ప్రతి సిటీలో మీరు ఎవరైతే చేరాలనుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్లో కానీ లేదా నా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి కానీ ఇలా సిటీజీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నాము, మేము ఈ సిటీలో ఉంటున్నామని జస్ట్ ఒక మెసేజ్ పెడితే చాలు. ఆ సిటీలో ఉన్న అడ్మిన్స్కి, గ్రూప్ పెద్దలకి మేము మెసేజ్ ఫార్వర్డ్ చేసేస్తాము. సో వాళ్ళు మిమ్మల్ని జాయిన్ చేసుకుంటారు. సో దానివల్ల మీరు ఉంటున్న చోటే, ఉంటున్న ఊర్లోనే మీరు కూడా ఈ లాభాలన్నీ తీసుకోవచ్చు. మీరు మొక్కలు పెంచడానికి చాలా ఈజీ మెథడ్స్ని, ఈజీ వేని, మొక్కలు కూడా తక్కువ ఖర్చుతో దగ్గరకి మన ఇంటికే వచ్చేలాగా మీరు ఈ CTG, city of terrace garden తరపున మాలాగే మీరు కూడా లాభపడవచ్చు.
కూరలు అనేది అన్ని ఇంట్లోనే వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ గార్డెన్ న్యూగా స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కటి చాలా బాగా మొలకలు వస్తున్నాయి. నేను అంతా కిచెన్ కంపోస్ట్తోనే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. కిచెన్ కంపోస్ట్తో పాటు లిక్విడ్ కూడా, దాని నుంచి లిక్విడ్ యూస్ అయ్యేది కూడా మనం 6 months or 1 year store చేసుకోవచ్చు బెల్లం పెట్టి. దాన్ని కూడా
కొంచెం అటు ఇటు కూడా. మేడం బాగా వింటున్నారు మేడం.
కిచెన్ కంపోస్ట్ లిక్విడ్ కానీ మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్కి వస్తే కిచెన్ కంపోస్ట్ లిక్విడ్ చాలా వేసేస్తే 6 months or 1 year store చేసుకోవచ్చు. నేను దాన్ని ఆల్రెడీ చేసి దాంతో చాలా బాగా గ్రో చేసుకున్నాను వెజిటేబుల్స్ని. అలానే ఇప్పుడు మనం మ్యాంగో సీజన్ అయిపోవచ్చు. ఆ మ్యాంగోస్ కాయలతో సదా లోపల అదొక్కటి తీసేసి టెంక తీసేసి మొత్తం మనము అంతా పూర్తి మాడిపోయినాక బనానా అది బెల్లం రెండు 2 రేషియోలో సేమ్ రేషియోలో తీసుకొని అది కూడా మనం 3 months తర్వాత మనం యూజ్ చేయొచ్చు.
అవి చేసిన వీడియో ఏమన్నా ఉంటే గ్రూప్ లో పోస్ట్.
బనానా ఫెర్మెంటెడ్ లాగానే మ్యాంగో ఫెర్మెంటెడ్.
మొదటి గార్డెన్ విజిట్ మీట్ రేఖారాజు గారి గార్డెన్లో జరిగిందండి. రాణి గారు ఎన్నో అవార్డ్స్ అందుకున్నారు గార్డెనింగ్ విషయంలో. ఇంకా ఉత్తమ ఉపాధ్యాయురాలిగా రాష్ట్రపతి ద్వారా అవార్డు అందుకున్న వ్యక్తి. తను కూడా తన గార్డెనింగ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు. చాలా మోటివేటివ్గా మాట్లాడతారు.
అప్పుడే అనుకునేదాన్ని, పెళ్ళైతే నాలాగా చెట్ల పిచ్చోడే భర్తగా రావాలని.
దానికి తగినట్టు నాకు చెట్ల పిచ్చోడే మా 94లో మ్యారేజ్ అయింది. 95 నుంచి నేను చెట్ల పిచ్చి అంటే ఆయన నాకంటే డబుల్ చెట్ల పిచ్చి. మా చెట్ల పిచ్చితో మా ఇంట్లో కుటుంబం అంతా ఎక్కడికి ప్రయాణం.
దేవుడు కొంచెం స్ట్రాంగ్ గా వీరేశాడండి కోరిక.
మేడం మేడం ఇంకొకసారి చెప్పండి. మేడం, ఇంకొకసారి చెప్పండి స్టార్టింగ్.
అయ్యో.